నమస్కారం. కార్తీక పురాణం 16వ రోజు పారాయణలోకి వచ్చాం. జనక మహారాజా ఆయన చెప్తున్నారు, వశిష్ఠ మహర్షి, ఈ కార్తీక మాసంలో చేసే ఏ పుణ్యకార్యమైనా అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది. కార్తీక మాసంలో ఏ విధమైన వ్రతాలు ఆరాధనలు చేయని వారు ఘోరమైన నరక బాధలు అనుభవిస్తారు. కార్తీక శుక్ల పాడ్యమి నుండి కార్తీక బహుళ అమావాస్య వరకు 30 రోజులు రోజుకొక దీపాన్ని ఆలయ ద్వారం దగ్గర కానీ, దేవుని అంటే మన దేవతార్చన దగ్గర కానీ పెట్టిన వారు దైవ సాన్నిధ్యాన్ని పొందుతారు. ఆదివారం నాడు సూర్యుని ఆరాధించిన వారు సంతానాన్ని పొందుతారు. దక్షిణ తాంబూలాదులతోటి కొబ్బరికాయలను దానం చేస్తే మంచి బుద్ధిమంతులై జ్ఞానవంతులై వృద్ధిని పొందుతారు. ఇప్పటిదాకా కొబ్బరికాయ అని ప్రత్యేకంగా దానం చెప్పలేదు చూడండి. ఉసిరికాయలు అవి చెప్పారు, తిలాదానం చెప్పారు, సాలగ్రామాలు శివలింగాలు చెప్పారు, యజ్ఞోపవీత దానం గురించి కూడా చెప్పారు. కొబ్బరికాయని మనం దక్షిణ తాంబూలాలతో ఇచ్చినా కూడా, అంటే అరటిపళ్ళ బదులు కొబ్బరికాయని తాంబూలంలో పెట్టి ఇచ్చినా కూడా విశేషమైన ఫలితం లభిస్తుంది. ఇది బ్రాహ్మణుడు, బ్రహ్మచారి, తర్వాత ఏమో ముత్తైదువు, కన్య, నలుగురికి, ఈ నలుగురిలో ఎవరికి ఇచ్చినా కూడా ఫలితం లభిస్తుందట. అయితే దీపస్తంభాన్ని చూసిన వారి పాపాలన్నీ సూర్యుని వలన చీకట్లు తొలగిపోయినట్టుగా తొలగిపోతాయి. దీపస్తంభాన్ని గురించి చెప్తున్నారు. ఇది ఇప్పటిదాకా దీపస్తంభం రాలా, జ్వాలా తోరణం మనకు తెలిసిందే, అక్కడక్కడ మనకు కనపడుతుంది. దీపమాల ఒకటి, దీపారాధన, పిండి దీపారాధన, దీపదానము గురించి చెప్పారు. ఇప్పుడు దీపస్తంభాన్ని గురించి చెప్తున్నారు. ఈ స్తంభ దీపాలు కేవలము కార్తీక మాసంలోనే కనిపిస్తాయండి. ఎత్తుగా పెట్టే దీపం అన్నమాట. ఇదేంటంటే చాలా దూరం వరకు తన వెలుగునిస్తుంది కాబట్టి ఈ కార్తీకంలో ఆకాశ దీపాలు పెడతాం. మనకి ఇళ్లల్లో చెయ్యం, కానీ ఎక్కువగా దేవాలయాల్లో ఏం చేస్తారు, ఈ ధ్వజస్తంభం దగ్గర ఆ ఎత్తుగా ఉన్న చోట తాడు కట్టి దీపాన్ని పైకి లాగి పైన వెలిగిస్తారు. పూర్వం కాలంలో, పూర్వపు రోజుల్లో వాకిళ్లలో ఓ పక్కన ఓ కొక్కి లాంటిది ఉండేది. దానికి ఇలా దీపాలు వేళ్లాడగట్టడం ఉండేది. ఆకాశ దీపం పెట్టడం వాకిళ్లలో కూడా చేసేవాళ్ళు. క్రమంగా ఆ పందాలు తగ్గిపోయినాయి. మనం ఈ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చాక ఇప్పుడు అసలు కుదరదు, మనం పెట్టుకోలేకపోతాం. ఒకవేళ మీకు కుదిరితే పైన ఎక్కడైనా తగిలించే వీలుంటే ఇప్పుడు దీపాలు దొరుకుతున్నాయి చూడండి, టెరాకోటా దీపాలు దొరుకుతాయి. వాట్లల్లో పెట్టినా కూడా మన దీపారాధన ఫలితం ఏమీ తగ్గదండి. అవైనా సరే 4 చుట్టూతా 4 ఉంటాయి, లేదా 2 ఉంటాయి, ఇట్లా వేళ్లాడేయచ్చు. లేదా ఒక గ్లాస్ ఉండి అందులో పెట్టేటట్టు కనిపిస్తాయి. కొత్త కొత్త రకాలు దొరుకుతున్నాయి కదా. అలాంటిది ఏదైనా సరే బయట గాలిలో వేలాడుతుంది, అంటే భూమి మీద పెట్టిందేమో భూదీపం, మామూలు సాధారణ దీపారాధన. ఇలా ఎక్కడైనా వేలాడి దూరానికి దాని వెలుగు కనపడితే అది ఆకాశ దీపం కిందకు వస్తుంది. ఆకాశ దీపాలు చాలా విశేషమైన ఫలితం ఇస్తాయి. ఈ దీపస్తంభాన్ని గురించి చెప్తున్నారు. ఎత్తుగా ఏదైనా ఏర్పరిచి దాని మీద దీపాలు పెట్టడం. మన ప్రాంతాల్లో కంటే కేరళ ప్రాంతంలో ఎత్తుగా ఒక పెద్ద దీపారాధన కుంది ఇంత ఎత్తున ఉంటుంది.
పెద్దది. ఆ పైన ఇట్లా కొడిలాగా కూడా కనపడుతూ ఉంటుంది, కేరళ సాంప్రదాయంలాగా కనిపిస్తుంది. అందులో దీపం పెట్టడం కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఎప్పుడు దీపాన్ని నేల మీద పెట్టకూడదు, దాని కింద ఇంకో ప్రమిద ఉండాలి, లేదా తమలపాకు వేయాలి, ఏదైనా ఒక ఆకు వేసి పెట్టాలంటారు కదా. ఇలా ఎత్తుగా పెట్టే దాని గురించి ఒక కథ కూడా చెప్తున్నారు. ఎలా చేయాలట దీన్ని? కార్తీక మాసంలో ఆలయానికి ఎదురుకుండా రాతితో కానీ చెక్కతో కానీ స్తంభాన్ని పాతి దాని మీద శాలిధాన్యము నువ్వులు కలిగిన ప్రమిదలో, అంటే శాలిధాన్యము నువ్వులు పోసి దాని మీద ప్రమిద పెట్టాలన్నమాట. ప్రమిదలో నేతిని పోసి దీపాన్ని పెట్టడమే దీపస్తంభ ప్రతిష్ట. దీనివలన దీపస్తంభంగా ఉన్న మాకుకు మానవునిగా పునర్జన్మ లభించిన కథ ఒకటి చెప్తాను వినమన్నారు. ఇది ఒక ప్రత్యేకమైన గాథ అండి. మాతంగ మహర్షి ఆశ్రమంలో ఒక విష్ణు ఆలయం ఉండేది. ఆ ఆలయానికి కార్తీక మాసంలో మునులందరూ వచ్చి షోడశోపచారాలతోటి కార్తీక దామోదరుని సేవిస్తూ కార్తీక మాస వ్రతాన్ని ఆచరిస్తున్నారు. వారిలో ఒక వృద్ధుడైన మునీంద్రుడు మిగిలిన వారితో, మునులారా, వచ్చే కార్తీక పౌర్ణమి నాడు ఆలయంలో దీపస్తంభాన్ని పెడదాము, అలా పెట్టడం అత్యంత పుణ్యప్రదమైన పని కదా అని అన్నాడు. అంటే రోజువారీ ఏవో దీపాలు పెట్టుకుని జపాలు చేసుకుని అభిషేకాలు అర్చనలు చేస్తున్నారు, పౌర్ణమి నాడు దీపస్తంభాన్ని పెడదాం అనుకున్నారు, అందుకు చెప్తున్నారనమాట. అయితే అందరూ కలిసి ఏం చేశారు, అడవికి వెళ్ళి ఒక పొడమైన మానుని తీసుకొచ్చి ఆలయం ముందు పాతి పెడదాం అనుకున్నారు. ఓ నలుగురు యంగ్గా ఉన్నటువంటి యుక్త వయసులో ఉన్నటువంటి మునికుమారులు అడవిలోకి వెళ్ళారు. వెళ్ళి వెతక వెతక వాళ్ళకి ఏంటంటే ఒక మాను, ఇవేంటంటే చెట్లు కొట్టి తీసుకురాకూడదని ఒక నియమం ఉండేది. మనంతట మనమే ఓ చెట్టును కొట్టి ఓ ఇంత దుంగం చేసి తీసుకొచ్చి పెట్టకూడదు. ఆల్రెడీ పడిపోయిన చెట్టు అంటే ప్రకృతి విడిచి వేసినటువంటి చెట్లని మానులు ఇలాంటి వాటికి వాడుకునేవాళ్ళు అనమాట. కొట్టకుండా వెతికితే ఓ చోట ఈ వర్షానికి విరిగి పడిపోయిన ఒక కాండం వాళ్ళకి కనపడింది. అది పొడుగ్గా ఉంది, దానికి చిల్లలు లేవు. అది అట్లా కావాలన్నమాట, పొడుగ్గా మానుగా ఉండాలి, కొమ్మలు ఈ ఉపశాఖలు అవి ఉండకూడదు. శాఖోపశాఖలుగా ఉన్న వాటిని తీసుకురారు, ఇట్లా పొడుగ్గా దుంగలాగా ఉండాలన్నమాట. ఆ దుంగ ఒకటి కనపడింది వాళ్ళకి. ఇదేదో చాలా బాగుంది, చాలా వయసు ఉన్నట్టుంది, దీనికి ఎక్కువ కాలం కూడా అయింది, చాలా బాగుంది, చక్కగా ఉందని అదొకటి మోసుకొచ్చారు. మోసుకొచ్చిన తర్వాత ఏం చేశారు, తర్వాత తీసుకొచ్చి దాన్ని దేవీల దగ్గర విష్ణువాలయం ఉంది కదా, ఆ ఎదురుగుండా పాతి పెట్టారట. తర్వాత శాలిధాన్యం పోశారు దాని మీద, ఆ దుంగ తాలూకు పై భాగం నిలబెట్టారు పైన అనమాట, సర్ఫేస్ మీద పోశారు. పోసిన తర్వాత నువ్వులు ఒక కుప్పగా శాలిధాన్యం మీద పోసి దాని మీద ఒక ప్రమిద పెట్టి ప్రమిద నిండా నెయ్యి పోశారు. నెయ్యి పోసేసరికల్లా నెయ్యి పోసి దీపాన్ని వెలిగించారు. ఒత్తి వేసి దీపాన్ని వెలిగించి స్తంభం మీద పెట్టారు. ఆ దీపాన్ని భక్తితో ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. ఇప్పుడు దీపం ఎందుకు పెట్టుంటారు స్తంభం చూడండి, దూరానికి వెలుగొస్తుంది. దానికి తోడు ఏంటంటే మొత్తం దీపం పెట్టుకున్నటువంటి కుటుంబం అంతా కూడా దాని చుట్టూతా ప్రదక్షిణ చేయటానికి వీలవుతుంది, అర్చనకి వెసులుబాటుగా ఉంటుందని దీపస్తంభాలు పెట్టమని చెప్తారు కాబోలు.
అయితే ఉన్న మునులు ఋషులు అందరూ కలిసి చుట్టూతా ప్రదక్షిణాలు చేశారు. తర్వాత ఇంతలో ఏమైంది, ఓ పక్కన కూర్చున్నారు, అందరూ పురాణం వింటున్నారు. కార్తీక మాసంలో పురాణం వింటాం నియమం కదా. ఎవరో పెద్ద అయినా కార్తీక మాసం దాని యొక్క గొప్పతనం, ప్రత్యేకత, ఏ ఏ దేశాలలో ఎలా ఎలా కార్తీక మాసం చేసుకుంటారు, కార్తీక దామోదరుడి ప్రీత్యర్థం చేసేటువంటి ఏ దానం ఎలాంటి ఫలితం ఇస్తుంది, ఒక ఆయన ప్రవచనం చెప్తున్నాడు, మిగిలిన వాళ్ళంతా వింటున్నారు. ఇంతలో ఏమైంది, ఈ దీపం పెట్టిన తర్వాత కొంతసేపటికి జ్వాల వెలిగిన కొందికి ఏమవుతుంది, ప్రమిద వేడెక్కుతుంది మొదట. తర్వాత అది ఏ భూభాగం మీద పెట్టామో అది కూడా వేడెక్కుతుంది. జరుగుతుంది మన దీపారాధన తీస్తే కింద వెచ్చగా ఉంటుంది చూడండి. వీళ్ళు ఇంతది పెట్టినప్పుడు అదేదో చిన్న ప్రమిద కాదు, బాగా అంత మూకుడులాగా పెట్టారు. భగ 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 జ్వాల మండుతోంది. ఆ ప్రమిద వేడెక్కిపోయి కిందున్న ధాన్యం కూడా వేడెక్కి మాను కూడా వేడెక్కే పరిస్థితి కనపడుతోంది అనమాట. పర్వాలే, అట్లా జరుగుతుంది, దానికి ఏం పెద్ద విశేషం ఏం లేదు. అయితే వీళ్ళు అక్కడ కూర్చుని పురాణం వింటుండగా ఈ మాను వేడెక్కిపోయి ఉన్నట్టుండి ఫేళ ఫేళమంటూ ఈ మాను ఢామని విరిగిపోయింది, పగిలిపోయి. ఇదేమిటి కంగారు పడ్డారు వీళ్ళు. ఈ అంటుకున్న పైగా ఇది చెక్క విరిగేసరికల్లా ఏమవుతుంది, పైనుంచి నెయ్యి ఆ దీపారాధనలో పెట్టినటువంటి ఒత్తులు అన్నీ పడేసరికల్లా భగ్గుమని అన్ని పక్కలా అంటుకుంది. చెక్క మీద నూనె పడి నెయ్యి కానీ పడి దాని మీద దీపం కనుక అంటించామనుకోండి, వెలుగు అంటిస్తే ఏముంది, అగ్ని అంటిస్తే బాగా భగభగా మండిపోతుంది. పైగా అది పాత చెక్క, బాగా వయసున్న చెక్క అని చెప్పుకున్నాం కదా, దాంతో ఇదంతా మంటలాగా మండుతోంది, అదంతా పేలిపోయింది. ఇక ఈ హడావిడి ఏమిటా అని అందరూ పరిగెత్తుకొచ్చారు. వచ్చేసరికల్లా ఈ పగిలి వెలుగుతున్నటువంటి ఈ దీపస్తంభంలోంచి ఒక మానవుడు బయటకు వచ్చాడట. బయటకు వచ్చి వాళ్ళందరికీ నమస్కారం చేసి నుంచున్నాడు. మునులంతా ఆశ్చర్యపోయారు, ఇదేమిటి వీడెవడో ఎలా వచ్చాడు దీపస్తంభంలో నుంచి అని. అత ఆయన చెప్తున్నాడు అనమాట, ఓ పుణ్యపురుషులారా, నేను ఒక బ్రాహ్మణ్ణి, నా పేరు ధనలోభుడు, అంటే పిసినారివాడు అనమాట. సిరి సంపదలకు లోట్లేని సంపన్నత కలిగిన వాడిని, కానీ కులవృత్తిని చేయలేదు, కులాచారాలు పాటించలేదు, దాన ధర్మాలు అనేవి అస్సలు చేయలేదు, దైవ కార్యాల ఊసే లేదు నా జీవితంలో. చాలా నిరంకుశంగా బతికేవాడిని. ఎవరైనా నన్ను ఆశ్రయించాలని నా దగ్గరకు వస్తే వాళ్ళని నిష్ఠూరంగా మాట్లాడుతూ అవమానపరిచేవాడిని. అంతేకాక హేళన చేస్తూ ఒట్టి చేతులతోటి తిప్పి పంపించేవాడిని. పిల్లలు, స్త్రీలు, ముసలివారు అనే భేదాన్ని పాటించేవాడినే కాదు. అందరినీ హీనంగా నిర్దయగా చూసేవాడిని. అందుకనే నేను అనేక జన్మలెత్తి నానా నరకయాతనలు అనుభవించి చివరికి అడవిలో చెట్టునై పుట్టాను. ఎండకి ఎండుతూ, వానకి తడుస్తూ, గాలికి ఊగుతూ బతుకుతున్నాను. అయితే ఒక రోజున వచ్చినటువంటి తుఫాను గాలికి నేను విరిగి పడిపోయాను. మీరంతా అడవికి వచ్చి నన్ను సరిచేసి, అంటే ఎడ్జెస్ కట్ చేశారు నిలబడడానికి వీలుగా, తీసుకొచ్చి పొడవైన మానుగా చెక్కి దేవాలయం ముందు నిలబెట్టారు. నా మీద నేతి దీపాన్ని కూడా వెలిగించి పెట్టారు. మీరు చేసిన ఈ పని వల్ల నా యొక్క చెట్టు జన్మ తొలగిపోయింది, మానవ జన్మ లభించింది. గడిచిన జన్మల తాలూకు అన్ని రకాల జ్ఞాపకాలు వస్తున్నాయి నాకు. పుణ్యపురుషులారా, పరమ నికృష్టమైన బతుకు గడిపిన నాకు ఈ మానవ జన్మ ఎందుకు లభించిందో, ఎలా లభించిందో నాకు తెలీదు. కానీ ముందు జీవితంలో నేనేం చేశానో నాకు జ్ఞాపకం వచ్చింది.
ఇవాళ నేను పొందినటువంటి ఈ పునర్జన్మ నాకు ఎట్లా లభించిందో చెప్పమంటే అప్పుడు మునులు చెప్తున్నారు, ఓ ధనలోభి, ఇది పరమ పవిత్రమైన పుణ్యప్రదమైన కార్తీక మాసం. ఈ మాసంలో చేసిన ఏ పుణ్యప్రదమైన పనైనా అపారమైన ఫలితాన్ని ఇస్తుంది. సన్మార్గులకు, దేవతారాధన చేసేవాళ్లకు కలిగే పుణ్యం ఇంత అంత అని చెప్పనలవి కాదు. అంతేకాదు, ఎంతటి పాపాత్ములైనా ఏ చిన్న పుణ్యకార్యం చేసినా పునీతులై తరిస్తారు. పశుపక్షాదులకే కాదు, మానులకు రాళ్లకు సైతం పుణ్యఫలం లభిస్తుందని చరిత్ర చాటి చెప్తోందని చెప్పారు. వాళ్ళల్లో ఒక మునీశ్వరుడు తన యోగ దృష్టితో పరిశీలించి ఆలయంలోని దీపాన్ని మోసిన కారణంగా ఇంతకుముందు నువ్వు చేసిన పాపాలన్నీ పటాపంచలైపోవటం వల్లనే నీకు మళ్ళీ మానవ జన్మ లభించింది అని చెప్తున్నారు. దీపాన్ని మోసింది కదా ఈ స్తంభం, అందుచేత జరిగిందట. జంతునాం నరజన్మ దుర్లభం అంటున్నాయి వేదశాస్త్రాలు. ప్రాణులలో మానవ జన్మ అత్యంత దుర్లభమైనది. మిగిలిన వేటికి లేని జ్ఞానము, తెలివి, బుద్ధి, భగవంతుని పట్ల భక్తి, విశ్వాసము, ఒక ఆచారము, సంప్రదాయము, సంస్కృతిని పాటించే అవకాశము, ఇవన్నీ కూడా మనుషులకి మాత్రమే లభించేవి. ఏనాటి పుణ్యం వలనో లభించిన మానవ జన్మను వృధాగా కాలక్షేపంగానో, నీతి నియమాలను, ఆచార వ్యవహారాలను, కట్టుబాట్లను, మానవత్వాన్ని మర్చిపోయో ప్రవర్తిస్తే సార్థక నామధేయ అయినటువంటి ఈ ధనలోభిలాగా, అదే చెప్పారు కదా ధనలోభుడు అని, సార్థక నామధేయుడు అంటే డబ్బు ఏదైనా సమృద్ధి మీద లోభత్వం ఎవరికి ఇవ్వడనమాట. అలాగా ఏదో ఒక జన్మని ఎత్తవలసి వస్తుందో తెలియదు మనకి. అందుకని అపురూపమైన ఆనందప్రదాయకమైన జన్మని పొందిన వారు ఆ జన్మని సార్థకం చేసుకుని భగవదారాధనలో మానవ జీవితాన్ని గడిపి తరించే ఉపాయాన్ని వెతుక్కోవాలని సూచిస్తోంది. ఈ ధనలోభుని కథ మనకి అందుకు తెలియజేశారు. దీపస్తంభాన్ని ఏర్పరచడం కూడా ఒక విశేషమైన సేవేనండి. దేవాలయంలో కూడా మనం ఈ రకమైన ఏర్పాటు చేస్తాం. చిన్న దేవాలయానికి మనం వెళ్తామనుకోండి, ఏదైనా ఒక దుంగని తెప్పించి దాని మీద దీపారాధన చేసినా కూడా చుట్టూతా అందరూ ప్రదక్షిణ చేసేందుకు అవకాశం లభిస్తుంది. ఎంతమంది ప్రదక్షిణ చేస్తే, ఎంతమంది ఆ దీపారాధనకి ప్రదక్షిణ చేస్తే వారందరి పుణ్యంలోంచి భాగం లభిస్తుంది ఈ స్తంభాన్ని ఏర్పరిచినటువంటి వ్యక్తికి. ఈ విషయంతో మనం 16వ అధ్యాయాన్ని పూర్తి చేసుకు 16 ఈ విషయంతో మనం 16వ అధ్యాయపు పారాయణ ముగిస్తున్నాం. రేపు ఉదయం మళ్ళీ 17వ రోజు పారాయణతో కలుసుకుందాం. నమస్కారం.